నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనం Kukatpally housing board metro station దగ్గర ఉన్న swadeshi products దగ్గర ఉన్నామండి. సహజ సిద్ధంగా తయారు చేయబడిన అన్ని రకాల పదార్థాలు వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయని అంటున్నారు. ఆవు నెయ్యి కావచ్చు, తాటి బెల్లం కావచ్చు, గానుగు నూనెలు, అలానే సహజ సిద్ధంగా తయారు చేసిన సబ్బులు, షాంపూలు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మనం చూడొచ్చు ఆర్గానిక్ మట్టి ఇదా.
మెన్యూర్. ఇది వాన అది గోశాలలో వచ్చింది. ఇది ఆవు పేడ నుంచి వేస్తే వానపాములు వస్తాయి,
సో మాక్సిమం అన్ని కూడా గో సంబంధిత ఆధారిత వస్తువులు మాత్రమే ఇవన్నీ కదండి.
వస్తువులే ఉంటాయి. గో ఆధారిత వ్యవసాయము, గోశాల ఐటమ్సే ఉంటాయి మేడం.
ఓకే, సో ఇవన్నీ అవి. అండ్ ఇంతకు ముందు మనం బయట మాట్లాడుకున్నాం కదా పింక్ సాల్ట్, అది రా చూసాము. ఇది salt Powder, powder formation లో వచ్చేసింది.
ఇది పౌడర్ formation.
పింక్ సాల్టే వాడాలి కదండి.
అవును మేడం.
ఇదండి.
ఇది కొబ్బరి పీచు మేడం. యాక్చువల్గా మనం <laughs> సింకుల్లో ప్రాబ్లం అవుతుందని చెప్పి ఇప్పుడు వాడడం మానేశారు.
అబ్బా, కొబ్బరి పీచు ఇలా ఉంటది. అవును,
ఇప్పుడు ఇది మేము మిషన్ మీద కుట్టింది, అది ఇంకా రాలిపోదు, ఇక చాలా రోజులు వాడుకోవచ్చు అన్నట్టు.
ఓహో, రైట్ రైట్ రైట్. అంటే మిషన్ మీద దీన్ని స్టిచ్ చేసేసారు. మనం నార్మల్ గా స్క్రబ్బింగ్ ఎలా దేనితో వాడుతున్నామో సో ఇది అట్లా వాడేసుకోవచ్చు.
అవును. పూర్వం రోజుల్లో కొబ్బరి పీచే వాడుకునే వాళ్ళు, కొనేది తక్కువ ఉండేది
అవును, అప్పుడు అవి ఉన్నాయో లేవో, అప్పుడు అవి ఉన్నాయో లేవో అండి.
మేడం.
ఇప్పుడు మనం ఇప్పుడున్న స్క్రబ్బర్స్ అప్పుడు ఉన్నాయో లేవో అండి.
అవును, అంటే వాళ్ళ లైఫ్ అంతా కూడా చాలా న్యాచురల్గా ఖర్చులు ఎక్కువ లేకుండా జరిగిపోయాయి మేడం.
రైట్ రైట్,
అంటే మన చుట్టూ దొరికే వస్తువులతోనే జీవనం గడిచిపోయేది అన్నట్టు.
అవును. దీంట్లోనే ఇంకొక డిజైన్ కూడా వచ్చింది.
ఇది వట్టి వేర్లతో వచ్చిన బాడీ స్క్రబ్. ఇది బాడీ స్క్రబ్బర్, పీచు కాదు.
బాడీ స్క్రబ్బా? పీచ్ కదా.
ఈ బాడీ స్క్రబ్బర్ కూడా ఈ వట్టి వేర్లు ఏంటంటే బాడీని కూల్ చేస్తాయి, మంచి న్యాచురల్గా అరోమా వస్తాయి.
ఓకే,
మన శరీరం నుంచి యాక్చువల్గా ప్రతి ఒక్కరి శరీరం నుంచి సహజంగా ఒక స్మెల్ అనేది వస్తుంది.
అవును,
మనం అన్ని పూస్తూ ఉంటాం పేస్ట్లు, క్రీములు అన్నీ, కానీ ఇవి న్యాచురల్గా మనలో వస్తుంది మేడం.
స్మెల్ చాలా బాగుందండి.
ఈ వట్టి వేర్లు వాటర్లో వేసుకుని తాగితే బాడీ కూల్ చేస్తుంది మేడం.
ఓకే, అండ్ కొన్ని ఆహార పదార్థాలు కూడా ఉన్నాయి.
అవును.
సో పూతరేకులు ఉన్నాయి.
ఇది కొర్రలు మిల్లెట్స్తో చేసినటువంటి
ఇది మిల్లెట్స్ తో చేసిన కప్ కేక్స్ ఉన్నాయి.
పిల్లలకి మిల్లెట్స్ అంటే వాళ్ళు ఏదో మిల్లెట్స్ అనగానే ఇష్టపడరు.
ఇష్టపడరు.
ఇంకోటి అదేమో జబ్బులు వచ్చిన తర్వాత తినేది అనుకుంటారు, ముసలి వాళ్ళు తినేవి అట్లా అనుకుంటారు.
అవును, బట్ అవును,
అంటే మనం ఇట్లా కేక్లే కాకుండా చిక్కీలు కూడా మిల్లెట్స్తోనే ఉన్నాయి.
అండ్ చాలా కలర్ఫుల్ గా కూడా ఉంది.
మన దగ్గర చిక్కీలు కూడా మిల్లెట్స్తో ఉంటాయి.
వావ్,
అంటే పిల్లలు ఈజీగా కనెక్ట్ అవుతారు.
స్నాక్స్ టైంలో పిల్లలకి ఇది ఒకటి ఇచ్చేస్తే చాలు, ఈ బార్ ఒకటి ఇచ్చేస్తే చాలు కదండి.
అంటే మిల్లెట్స్ అనేది
ఓకే,
జబ్బులు వచ్చాక కాదు, ముందు నుంచే వాళ్ళకు అంటే స్నాక్స్ టైంలో నుంచే వాళ్ళకు
ఎంత ఉందండి ఇది ఒకటి?
ఐదు రూపాయలు మేడం. ఇది
ఫైవ్ రూపీస్. అసలు చెప్పాలంటే వేలుకు వేలు పెట్టి పిజ్జాలు బర్గర్లు కొంటున్నాం మనం.
చాక్లెట్లు చాక్లెట్లు వాళ్ళ లేసులు కుర్కురేలు అట్లా తింటూ ఉంటారు. అది మిల్లెట్స్ చిప్స్ మేడం.
సో మిల్లెట్స్ తోనే చిప్స్ కూడా ఉన్నాయి. సో పిల్లలకు కావాల్సినవన్నీ చాలా అతి తక్కువ ప్రైస్ అండి.
అంటే పిల్లల టైం మన అసలు యాక్చువల్గా మనం పిల్లల కోసమే అన్ని ఆస్తులన్నీ సంపాదించి ఆ పిల్లల గురించి అని చెప్పాలనుకున్నాం.
అవును, ఆరోగ్యం తప్ప అన్ని ఇస్తున్నాం కదండి.
కరెక్ట్ మేడం, కరెక్ట్ మేడం, మీరు చెప్పింది కరెక్ట్
సో ఫైవ్ రూపీస్ ఏముందండి అసలు కదా.
మేడం.
రైట్, ఇవండి ఎంత బాగున్నాయి చూడ్డానికి. లిప్ బామా, ఆవు నెయ్యి.
లిప్ బామ్ మేడం, ఇది ఆవు నెయ్యి, హనీబీ వ్యాక్స్, స్ట్రాబెర్రీ ఎక్స్ట్రాక్ట్
అబ్బా స్మెల్ అయితే ఎంత బాగుందో. నాకు ఆల్రెడీ లిప్స్టిక్ ఉంది కాబట్టి వేసుకోవట్లేదు. ఇవన్నీ ఒకటేనా?
మేడం. దీంట్లో బీట్రూట్ ఉంది, తర్వాత బటర్, షియా బటర్ ఉంటుంది.
ఇది బీట్రూట్ ఉంది, షియా బటర్ ఉంది. ఇవి ఎంత ఉన్నాయండి కాస్ట్?
ఇవన్నీ కూడా అది మీరు ఫస్ట్ ఇది చూసింది అరవై రూపాయలు madam, sixty rupees.
Sixty rupees. ఇవి చిన్నవి?
ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ, ఇది యూఎస్కి వెళ్తుంది అన్నట్టు, యూఎస్ స్టాండర్డ్స్లో చేసింది ఇది.
ఆహా,
One ninety rupees madam.
okay, One ninety rupees. చాలా బాగున్నాయండి. సో న్యాచురల్ గా.
కరెక్ట్.
అండ్ ఇవన్నీ కూడా మనకి ఆవు ఆవు నెయ్యితోనండి.
ఇవి ఆవు నెయ్యితో చేసినటువంటి ఇది nozzle drop.
ఆవు నెయ్యితో చేసిన ఐ డ్రాప్స్ ఉన్నాయి, ఇయర్ డ్రాప్స్ ఉన్నాయి, Nozzle drops ఉన్నాయి. సో ఇవన్నీ ఆవు నెయ్యితో తయారు చేసినవి. సో ఇది kukatpally అంటే హౌసింగ్ బోర్డ్ మెట్రో స్టేషన్ కి చాలా దగ్గరలోనే ఉందండి swadeshi products అని. సో చిన్న చిన్న ఐటమ్స్ కూడా వదిలిపెట్టకుండా చూడాలి, తెలుసుకోవాలి కూడా కదండి.
Correct correct madam.
ఎందుకంటే అసలు ఏమున్నాయో తెలియాలి కదండి first.
Day to day లైఫ్లో మనకు తెలియకుండా అన్నీ కూడా కెమికల్స్ అనేవి లోప
వాడేస్తున్నాం. చూసారా ఎన్ని ఉన్నాయో ఇవన్నీ. అంటే మన డైలీ లైఫ్ లో మనకి ఏదైతే కావాలో అన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయండి. రాజుగారు టైం తీసుకుని అసలు ఏమేమి ఉన్నాయో అన్ని ఇంట్రడ్యూస్ చేద్దామండి ఈ రోజు, ఎందుకంటే తెలియాలి అందరికీ.
అయ్యో తప్పకుండా మేడం.
అండ్ ఇక్కడ మనం చూడండి ప్యూర్ ఆవు నెయ్యి,
ఇది మేడం దేశవాళి నాటావు నెయ్యి, ఇది నాట్ నాటావు.
నాటు ఆవు. నాటు ఆవు అంటే
నాటు అనేది ఏంటంటే అసలు యాక్చువల్గా నాటి ఏ నాటిదో అని దాని అర్థము. ఏ నాటిదో అని చెప్పడానికి మనం వాడుకలో నాటు కింద మారింది, కానీ అసలు దీనికి ఒక టైం అని చెప్పడానికి పలానా రోజు అప్పటి నుంచి ఉంది అని చెప్పడానికి లేదండి.
ఆహాహా ఆహా లేదు, ఎప్పుడుదో
అంటే ఇది ఏ నాటిదో అని అర్థం అన్నాడు, ఎప్పటిదో ఏ నాటిదో అనేది ఇంకా నాటు, మన నాటు విత్తనాలు, నాటు వైద్యం అంటారు.
వచ్చింది. రైట్.
కానీ ఇది చాలా పురాతనమైన, అంటే ఇది భూమి పుట్టినప్పటి నుంచే, పుట్టక ముందు నుంచే ఉన్నాయని చెప్పొచ్చు.
సో తెలిసిపోతుంది చూడండి మనకి పైనే ప్యూర్ ఆవు నెయ్యి five hundred M L only eight hundred రూపీసే, కానీ బయట చాలా కాస్ట్.
మీకు స్మెల్ కూడా చూపిస్తాను మీకు. eight hundred rupees ఒకసారి స్మెల్. ఇది ఇంకా అమ్మమ్మ నా నాయనమ్మలు గుర్తు రావాలి, గుర్తొస్తారని.
అదే నాకు అసలు చూడగానే తినాలనిపిస్తుంది కదా, నాకు అది చూడగానే నోట్లో వేసుకోవాలనిపించింది.
కరెక్ట్. ఇట్లా మీకు మేడం మీరు ఇప్పుడు స్మెల్ చూడంగానే ఎట్లా మీకు స్మెల్ చూడంగానే బ్రెయిన్లో నుంచి సెన్సెస్ అనేది యాక్టివ్ అయిపోయినాయి.
తెలిసిపోతుంది.
మీరు సేమ్ అట్లాగే మనం లోపలికి తీసుకుంటే ఆ స్టమక్ కూడా మీకు హ్యాపీ ఫీల్ అవుతారు. అంటే మీకు స్మెల్తో ఎట్లయితే ఫీల్ అయినారో లోపలికి వెళ్ళాక ఇవాళ మంచిది పడింది అని చెప్పి స్టమక్ అంతా కూడా హ్యాపీ ఫీల్ అవుతుంది.
రైట్, చాలా బాగుందండి. ఖచ్చితంగా ఉండాల్సిందే, తీసుకోవాల్సిందే. స్మెల్ స్మెల్ చూస్తేనే చూడండి ఎట్లా తెలిసిపోతుందో.
ఇది చేతులకు రాసుకోవచ్చు, మాయిశ్చరైజర్ మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది.
వంటలో కూడా వాడుకోవచ్చు.
హెయిర్కి వాడు, ఫేస్కి వాడుకోవచ్చు.
రైట్, అన్నిటికీ వాడుకోవచ్చు. ఇంక ఇవన్నీ మనకి దీప్
దీపారాధన కోసం మామూలుగా బయట దీపారాధన నూనెలు అన్నీ కూడా దేవుడేం చూసేది లేదు కదా అని చెప్పి తక్కువ రేటువి మార్కెట్ అవుతూ ఉంటాయి.
రైట్.
అంటే
లేదు రాజుగారు, ఇక్కడ కూడా కాస్ట్ పెద్దగా ఏం లేదు కంపేర్ చేస్తే. అసలు ఆర్గానిక్ అంటే చాలా కాస్ట్ ఏమో అనుకున్నాను నేను.
కరెక్ట్ అంటే నేమ్ ఆఫ్ ఆర్గానిక్ బిజినెస్ జరుగుతుంది మీరు అన్నట్టుగా మార్కెట్లో.
రైట్,
అంటే అంద ప్రతి దాంట్లో డాక్టర్లలో మంచి డాక్టర్ కూడా ఉంటాడు, మనకు ఇబ్బంది పెట్టే డాక్టర్స్ కూడా ఉంటారు అన్నట్టు. అంటే అవసరం లేని టెస్టులు, అవసరం లేని ఆపరేషన్లు అనేవి కూడా చేస్తూ ఉంటారు.
అవును.
అట్లా టీచర్ ప్రతి ఫీల్డ్లో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు దీంట్లో కూడా ఆర్గానిక్ అనే పేరు మీద వ్యాపారం
యాక్చువల్ గా ఆర్గానిక్ అంటేనే బయటతో కంపేర్ చేసుకుంటే కాస్ట్లీ అని నేను విన్నాను, చూసాను.
కరెక్ట్.
బట్ ఇక్కడైతే మాత్రం మనకు ఫైవ్ రూపీస్ కే చిక్కీ వస్తుంది.
మనము మనం ఆర్గానిక్ కాదు, మనదంతా కూడా న్యాచురల్ అంటాం అన్నట్టు, ప్రకృతి కాదు.
న్యాచురల్, రైట్. ఆర్గానిక్ కూడా కాదు, న్యాచురల్.
ఆర్గానిక్ అంటే హయ్యర్ లెవెల్ ప్రాక్టీసెస్ ఇవి.
రైట్. ఇదేంటండి తేజ్ తాటి బెల్లం అండ్ సొంటి కాఫీ పౌడర్ అంట.
ఇప్పుడు మనకు టీలు కాఫీలు వచ్చేసి బ్రిటిషర్స్ మనకు అలవాటు చేశారు మేడం యాక్చువల్గా.
ఓకే,
ఇవి తాటి బెల్లంతో చేసినటువంటి సొంటి, తాటి బెల్లము, కొన్ని అశ్వగంధ ఇట్లాంటి కొన్ని హెర్బల్స్ ఉన్నాయి.
ఆహా, ఓకే.
ఇది హెర్బల్ టీ అని చెప్పొచ్చు, హెర్బల్ కాఫీ అని చెప్పొచ్చు అన్నట్టు.
ఏం చేయ అంటే ఎలా కాసుకోవాలి?
డైరెక్ట్ పాలలో కూడా వేసుకోవచ్చు, వేడి నీళ్ళలో కూడా వేసుకొని తాగొచ్చు.
జస్ట్ వేడి నీళ్ళలో వేసేసుకుని మరిగించాలా
మరుగుతున్న దాంట్లో వేసుకొని కలుపుకొని తాగేసేయచ్చు, మరగాల్సిన అవసరం లేదు.
అంతే. ఓహోహో, తాటి బెల్లం అంటే ఇక్కడ మనకి బెల్లం కలిసింది కాబట్టి కాఫీలా కూడా ఉంటుంది.
అదే కాఫీ లాగా ఉంటుంది అన్నట్టు.
వెయిట్ లాస్ అవుతారండి?
వెయిట్ లాస్ అవుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఇప్పుడు ఇమ్యూనిటీ అనేది మన లైఫ్ని క్రీస్తు పూర్వం క్రీస్తు శకం ఎట్లా మన టైం చెప్తారో
ఓకే,
కరోనా గురించి చెప్పొచ్చు అన్నట్టు అన్నాడు.
ఆహాహా,
కరోనా ముందు, కరోనా తర్వాత. కరోనాలో మీకు బాగా వినిపించింది ఏంటంటే ఇమ్యూనిటీ లేని వాళ్ళకి కోవిడ్ అనేది ఎఫెక్ట్ అయింది, చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అన్నట్టు.
రైట్, అవునవును.
అయితే మనకి ఈ ఇమ్యూనిటీ అనేది ఇట్లాంటివన్నీ తీసుకుంటా ఉంటే మన హెల్త్ని కాపాడుతూ మన ఇమ్యూనిటీ కూడా డెవలప్ చేస్తుంది అన్నట్టు.
ఎంతండి అది cost?
One forty ఉంది,
One forty rupees. One month వచ్చేస్తుందండి.
ఈజీగా వస్తుంది
అసలు ఏం కావాలి అన్నీ ఇక్కడ పెడదాం చూడండి, మళ్ళీ మర్చిపోతాం మనం.
మేడం. తీసుకో తీసుకోండి మేడం.
ఓకే, సో ఇంతకుముందు మనం చూసినట్లు పూతరేకులు, రైట్, dry fruit chikki, ఇదంతా వన్ ట్వంటీ అండి.
ఇది dry fruit chikki, సున్నుండలు, మినప సున్నుండలు. మేడం
డ్రై ఫ్రూట్ చిక్కీ,
యాక్చువల్గా ఇంకా పిల్లలకు ఇట్లా ఈ రకంగా ఇస్తే ఈజీగా తినగలుగుతారు అని.
మినప సున్నుండలు, ఇది
ఇవన్నీ కూడా ఆవు నెయ్యితో చేసినాయి మేడం. ఇది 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 డ్రై ఫ్రూట్ లడ్డు.
ఆవు నెయ్యితో తయారు చేసిన డ్రై ఫ్రూట్ లడ్డు.
ఈ మినప సున్నుండలు పూర్తిగా పావు కేజీ ఉంటుంది మేడం.
సో ఫైవ్ ఉన్నాయి, టూ ఫిఫ్టీ రూపీస్, పావు K G. And chikki one twenty, right.
Millets ఇందాక చెప్పిన దాంట్లో కుకీస్ మేడం, ఇది థర్టీ రూపీస్
ఆహా, అండ్ మిల్లెట్స్తో తయారు చేసిన కుకీస్ థర్టీ రూపీస్ అండి.
హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది.
హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయి. పెద్ద కాస్ట్ ఏమి లేదండి, నేను అదే చెప్తున్నా. యాక్చువల్గా మీరు అన్నట్టు ఆర్గానిక్ లేకపోతే న్యాచురల్కి వెళ్ళేసరికి చాలా కాస్ట్లీ ఏమో అనుకుంటున్నాం.
అదే ఆర్గానిక్ అనే పేరు మీద చేస్తున్నారు, అదే చెప్తున్నా మేడం. ఇప్పుడు మనం ఏంటంటే పూర్తిగా రైతులు ఎవరైతే ఆవును పెట్టుకొని వ్యవసాయం చేస్తున్నారో, ఆవును పెట్టుకొని గోశాల పెట్టుకొని ఎవరైతే చేస్తున్నారో అవన్నీ మనం కలెక్ట్ చేస్తా ఉన్నాం.
అవును అవును.
ఇప్పుడు పాలేకర్ గారు మాకు ఇన్స్పిరేషన్ అన్నారు, సుభాష్ పాలేకర్ గారు. ఇప్పుడు ఇమ్యూనిటీ కోసము, డయాబెటిక్ కోసము, వెయిట్ లాస్ కోసము బీ ట్వెల్వ్ బాగుంటుంది.
ఓకే, వెయిట్ లో ఏం చేయాలి దీన్ని?
వీట్ గ్రాస్ తాగడమే
ఇలా తాగేయాలా వాటర్లో వేసుకుని?
వాటర్లు వేసుకొని ఒక thirty ML hundred ML వాటర్లో థర్టీ ఎంఎల్ ఇది వేసుకొని తాగేసేస్తే
okay, వీట్ గ్రాస్. ఓకే, ఎంత ఉందండి ఇది కాస్ట్?
టూ ఫిఫ్టీ అట్లా ఉంటుంది మేడం.
Two fifty. మనకు ఆన్లైన్ ప్రైజెస్ కన్నా తక్కువగా కనిపిస్తుందండి కదా Wheat grass.
తక్కువగానే ఉంటుంది మేడం, తక్కువ ఉంటుంది మేడం.
And ఇక్కడ చాలా స్నాక్స్ ఉన్నాయండి. ఇదేంటండి?
ఇది షుగర్ బాదం అని చెప్పి, ఇది స్నాక్ కాదు.
ఆహా, ఓకే,
ఈ డయాబెటిక్ మొత్తం ప్రపంచం అంతా కూడా ఎక్కువ మంది ఉన్న పేషెంట్లు ఏంటంటే డయాబెటిక్ అన్నట్టు.
అవును,
డయాబెటిక్ ఓవర్ వెయిట్, మధుమేహం అని చెప్పి మనం ఏదైతే ఉన్నామో, షుగర్ అనేది ఒక్కసారి అటాక్ అయిందంటే ఇంకా లైఫ్ లాంగ్ మందులు వాడాలని చెప్తున్నాను.
అవును,
ఎప్పుడైతే మళ్ళీ మందులు వాడుతూ ఉంటారో ఆ మందులు వాడుతూ ఉంటే అది అన్యాచురల్ కనుక అవి మనకు బాడీ ఇమ్యూనిటీ అంటే వీక్ అయిపోతూ ఉంటారు. ఆ ట్యాబ్లెట్లు అనేది ఏదైనా మందు అంటే మూడు నెలలు ఆరు నెలలు సంవత్సరానికి తగ్గిపోవాలి, ఏ ఏ ఏదైనా ప్రాబ్లం వస్తే. ఈ లైఫ్ లాంగ్ వాడాలనేది ఏదైతే కాన్సెప్ట్ ఉందో, అంటే మనం ఏటీఎం వాళ్ళకు డబ్బులు అవసరము, మనం మందులు కొనుక్కొని డబ్బులు ఇచ్చేసి వస్తూ ఉంటాం.
రైట్.
అంటే నెలవారీ సరుకులు లాగా.
దీని దీన్ని ఏమంటారు అసలు?
ఇది మంత్రి సత్యనారాయణ గారు దీని మీద రీసెర్చ్ చేశారు మేడం. అంటే న్యాచురల్ థెరపీ తను ఈ ఇది డై చేశారు, రీసెర్చ్ చేసి, అంటే ఇది సౌత్ ఆఫ్రికాలో ఇంకా ఎక్కువ చేశారు, తాగేది కాదు ఇవి డయాబెటిక్.
ఆహా, మంతెన సత్యనారాయణ గారు చేశారు. ఓకే, ఎలా తాగాలంటారు?
ఇది మీకు నా ప్యాకెట్లో ఉన్నది.
ఓకే,
ఈ ఈ పైన పొట్టు వచ్చిన తర్వాత ఈ గింజ ఒకటి ఉంది మేడం, అది ట్యాబ్లెట్ లాగా మింగాలి, అది మింగాలి.
ఆహా, ఓకే, గంజి టాబ్లెట్ లాగా మింగాలి.
మింగితే ఈ పదిహేను రోజుల నుంచే మూడు నెలల్లో ఇన్సులిన్ తీసుకుంటున్న వాళ్ళు కూడా రివర్స్ అవుతుంది అన్నట్టు.
అవునా?
ఇన్సులిన్ అంటే అసలు అయ్యే హయ్యర్ షుగర్ అన్నట్టు, అది ఎక్కువ షుగర్ బాడీలో ఎక్కువైపోయినప్పుడు వచ్చేటువంటి ఇబ్బందిని ఈ పదిహేను రోజుల నుంచి మూడు నెలల లోపల వాళ్ళు టెస్ట్ చేసుకుంటే నెంబర్లో తెలిసిపోతున్నట్టు, అంటే రిపోర్ట్లో.
ఆహాహా, ఓకే, ఆహా, మంతెన సత్యనారాయణ గారు చేసి ఇచ్చిందా?
దీన్ని మేము ఎక్కువ ప్రమోట్ చేస్తూ ఉన్నాం, ప్రమోట్ చేస్తాం.
ప్రమోట్ చేశారు.
అంటే న్యాచురల్గా దొరికేవన్నీ కూడా చెప్తుంటారు వాళ్ళు. అది మందులు వాడకూడదు అనేది మన కాన్సెప్ట్ అన్నట్టు. మా ఇంట్లో ఇవన్నీ కూడా దేశీ రకం.
ఓకే, సో ఇవి వచ్చేసి బియ్యం కదండి, రైస్ this.
ఇప్పుడు ఇందాక మేము నాటు రకాలు అని అన్నాం కదా, ఈ నాటు రకాలలో కనీసం మనకు ఎన్ని ఊర్లు ఉన్నాయో అన్ని రకాల విత్తనాలు పూర్వం రోజులు ఉండేవి అన్నట్టు.
అవును.
అంటే లక్షల్లో విత్తనాలు ఉండేవి అన్నట్టు. అంటే ఏ ఊరికి ఆ ఊరు, ఏ ప్రాంతానికి ఆ ప్రాంతము వెరైటీస్ ఉండేది అన్నట్టు. ఇప్పుడు మన దగ్గర రాజోలు సన్నాలు, చింతలూరు సన్నాలు, ఇది దూదేశ్వర్ రైస్. ఇది ఈ దూదేశ్వర్ అనే పేరులోనే దూద్ అంటే మిల్క్ అన్నట్టు. అది యాక్చువల్గా బాలింత వాళ్ళకి లేడీస్కి నీళ్ళు సారీ ఈ అన్నం కానీ తినిపిస్తే వాళ్ళకి బాలింతలకి పిల్లలకి కావాల్సినటువంటి పాలు పెరుగుతాయి అన్నట్టు.
ఓ, బియ్యము. అవును, యాక్చువల్గా పాలు పడట్లేదంటే గంజి పట్టిస్తూ ఉంటారు.
పాలు పడట్లేదని చెప్పి ఇది దూదేశ్వరం రైస్ బాలింతలకి పాలు పెరగడానికి చాలా బాగుంది.
దుధేశ్వర రైస్ మంచిది. ఓకే,
తర్వాత ఇది లో గ్లైసెమిక్, వెయిట్ లాస్కి,
ఆహా,
ఇవన్నీ కూడా మనకు చాలా మిస్ అయిపోయినటువంటి రకాలని కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు పాలేకర్ గారి ప్రోత్సాహం వాళ్ళ చెప్పిన మోటివేషన్తో కలెక్ట్ చేసి పెట్టి ఉన్నాం అన్నట్టు.
అండ్ ఇది రైట్. ఓకే, ఇవండి
ఇది ఆమ్లా మేడం.
ఆమ్లా.
ఇది
ఓకే, సో ఇక మనం చూసినట్లయితే
కొర్రలతో చేసిన గవ్వలు మేడం,
ఇవన్నీ కొర్రలతో చేసిన గవ్వలు, బెల్లము.
కొర్రలు, బెల్లము, ఈ ఇవన్నీ కూడా మిల్లెట్స్, కొర్రలు, జొన్నలు,
అండ్ ఇవి కూడా మిల్లెట్స్తో. అండ్ ఇవి కూడా అన్ని మిల్లెట్స్ తోనే.
ఇవి కూడా millets. No sugar, no maida, no preservatives, no refined oil అన్నట్టు.
okay,
ఇవన్నీ కూడా న్యాచురల్ కోల్డ్ ప్రెస్ చెక్కగానుగ నూనెతో చేసినటువంటి వంటలు మేడం.
రైట్.
ఈ ఈ స్నాక్స్ కూడా మనం మిల్లెట్స్ కోసం
మనము బయట జంతికలు తినాలి లేకపోతే మిస్ అయిపోయి ఉన్న ఫీలింగ్ కూడా ఉండదు కదండి, ప్రశాంతంగా.
కరెక్ట్ కరెక్ట్ అంటే ఏ రకమైన ఆహారం తీసుకో అంటే టైం పాస్కు తినాలి చిరుపండ్ల పదార్థాలకు కూడా మనం హెల్త్లో బాగా
అంటే క్రేవింగ్స్ ఉంటాయండి మనకి ఖచ్చితంగా, ఏదో తినాలనిపిస్తుంది బట్ తినకూడదు అంటారు.
కరెక్ట్. అవును,
సో అలాంటి వాళ్ళు దీన్ని బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అండి.
ఇవన్నీ కోల్డ్ ప్రెస్డ్. ఈ కోల్డ్ ప్రెస్డ్ అంటే ఏంటంటే ఆయిల్ తయారు చేసేటప్పుడు హీట్ అవ్వకూడదు అన్నట్టు. ఇప్పుడు మనం బయట రిఫైండ్ ఆయిల్ అయితే ఫ్యాక్టరీస్ వస్తున్న ఉన్నాయో అవి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు మొత్తం మెటల్స్తో ఉండేటి ఫ్యాక్టరీలలో వాళ్ళు చేసే ఆయిల్ తీసేటప్పుడు కొన్ని వేల థౌజండ్ దాకా డిగ్రీల్లో హీట్ అవుతారు.
ఓకే ఓకే
ఆ హీట్ జనరేట్ అయినప్పుడు దాంట్లో ఉన్నటువంటి మైక్రో లెవెల్లో ఉన్నటువంటి వాల్యూస్ మిస్ అవుతాం మనము. మీకు ఇక్కడ చూస్తుంటే ఇది మడ్డు, అంటే నూనెలో నుంచి మడ్డు వచ్చింది.
ఓకే. మడ్డు చూడండి వచ్చింది.
అంటే ఈ నానో నానో సైజులో ఉన్నటువంటి వాల్యూస్, ఇది ప్రోటీన్ అన్నట్టు అసలు యాక్చువల్గా మనకి కోల్డ్ ప్రెస్డ్.
యాక్చువల్గా ఇవన్నీ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్. మనం పైనుంచి చూసినట్లయితే
ఇది కోల్డ్ కోల్డ్ ప్రెస్డ్ అంటే దాని అర్థం ఏంటంటే మేడం, పైన చెక్క ఉంటుంది, మన రోలు రోకల్ లాగా ఉంటుంది.
అవును అవును,
ఆ రెండింటి మధ్యలో ప్రెస్ అయినప్పుడు వచ్చేటువంటి నూనె కోల్డ్ ప్రెస్ అన్నట్టు.
ఈ మధ్య కాలంలో బాగా వింటున్నారు లేండి.
ఇప్పుడు వీరమాచినేని గారు మన తెలుగు స్టేట్లలో ఖాదర్వలి గారు, ఇది ఒక మాకు రాజీవ్ దీక్షిత్ గారు చెప్పారు ఇప్పుడు అసలు యాక్చువల్గా వాళ్ళు నార్త్ ఇండియా ఉండడం వల్ల కొంచెం మందికి ఇంకా రీచ్ అవ్వ వీళ్ళు తెలుగు వాళ్ళు మనకు బాగా వైరల్ అయింది.
అవును అవును, రైట్, అవును.
అదేంటంటే మనకు రిఫైండ్ ఆయిల్లో పల్లి నూనె అని చెప్పి ఏదైతే అమ్ముతారో వాళ్ళు నూ పల్లీల కంటే నూనె తక్కువ ధరకు దొరుకుతుంది బయట.
ఇవి లీటర్ ఎంత ఉందండి?
ఇది మూడు వందల యాభై రూపాయలు ఉంది.
బై అంటే కొంచెం ఉంటది కాస్ట్లీ.
ఇది ఎందుకంటే ఇది రెండు కేజీలు మూడు కేజీలు వేస్తే ఒక కిలో నూనె వస్తారు. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క ఆయిల్.
ఆహా. సో మనం ఇక్కడ అన్ని చూడొచ్చు. కోల్డ్ ప్రెస్డ్ లో మనకి తెల్ల నువ్వులు ఉన్నాయి, నల్ల నువ్వులు ఉన్నాయి, రైట్. అది నల్ల నువ్వులు కదండి.
నల్ల నువ్వులు మేడం.
ఆ ఇది ఆముదం ఉంది, ఆవ నూనె ఉంది.
తర్వాత ఈ అవిసెలు, ఆముదం మేడం, అవిసె నూనెలో ఆవు నూనె,
ఇవన్నీ కూడా తెల్ల నువ్వుల నూనె, నువ్వు పప్పు.
నువ్వు తెల్ల తెల్ల నూనె, నువ్వు పప్పు అంటారు అంటారు గానుగ నూనె, కుసుమలు, కుసుమలు సాఫ్లవర్ ఇంగ్లీష్లో అంటారు.
ఇదైతే ఇదంతా కుంకుమ కుసుమ నూనె. ఓకే, కుసుమ నూనె ఉంది.
ఇది తెలంగాణ, మహారాష్ట్ర, ఈ కర్ణాటక ఈ ఏరియాల్లో మిగిలింది అన్నట్టు. ఇప్పుడు మామూలుగా మనకు ఇప్పుడున్న కార్పొరేట్ అదే రిఫైండ్ ఆయిల్ ప్యాకెట్లో వచ్చినటువంటి ఎఫెక్ట్తో నేటివ్ సీడ్స్ అనేది మిస్ అయిపోయింది అన్నట్టు.
రైట్.
ఇది నేటివ్ సీడు. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే మేడం, ఇది మూడు సీజన్లు యాక్చువల్గా ఇవన్నీ కూడా సీజన్ వైజ్గా మార్చుకునేవి ఉన్నాయి అన్నట్టు. ఈ చలికాలము, ఎండ వర్షాకాలము బాడీకి ఇప్పుడు అట్మాస్ఫియర్ అంతా చల్లగా ఉంటుంది, బాడీ కొంచెం వేడి కావాలని నువ్వుల నూనె వాడాలని. ఈ కుసుమ నూనె అట్లా కాదండి, మూడు సీజన్లు కూడా అందరికి సూట్ అవుతుంది. మీరు డీప్ ఫ్రై ఏమైనా చేస్తే నూనెలో వేసే ఐటమ్ ఏమైనా చేస్తే పీల్చుకోదు అన్నట్టు.
ఓకే.
ఆ నూనె మళ్ళీ మనం వాడుకోవచ్చు అన్నట్టు.
తర్వాత మనం నూనెలో నుంచి తీసిన మనం తీసుకున్న ఫుడ్, మనం ఏదైనా ఆయిలీ ఫుడ్ తింటే హెవీనెస్ అనిపిస్తుంది, వేరే అయితే. ఇది అట్లా కాదన్నట్టు లైట్గా ఉంటుంది, లైట్గా ఉంటుంది, లైట్గా ఉంటుంది.
లైట్ వెయిట్ లైట్ గా అనిపిస్తుంది. సో అన్ని రకాల కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ ఉన్నాయి. కోకోనట్ ఆయిల్ ఉంది అండ్ ఆలివ్ ఆయిల్ ఉండింది. అండ్ ఇవన్నీ కూడా ఎక్స్ట్రా వర్జిన్ ఆయిల్ అని ఉంది.
ఎక్స్ట్రా అవును, ఇది వెర్రి నువ్వుల నూనె. మన మన స్టోర్లో స్పెషాలిటీ ఏంటంటే గడ్డి నువ్వులు అని చెప్పి మనకు చెప్తారు.
ఓకే,
ఇది కాదర్వాల్ గారు ఏం చేశారంటే దీనిలో రీసెర్చ్ చేశారు ఆయన మిల్లెట్స్ మీద. తర్వాత కొన్ని న్యాచురల్ ఐటమ్స్ మీద రీసెర్చ్ చేసి ఇది ఏడిఏపి అని పిల్లలు ఆటిజం ఉంది, హైపర్ టెన్షన్, హైపర్ పిల్లలు వాళ్ళకు సంతానం లేక కొంతమంది బాధపడుతూ ఉంటారు.
ఆటిజంతో బాధపడుతూ ఉంటారు.
అది పుట్టిన పిల్లలు కొంతమంది ఇట్లాంటి ఆటిజంతో ఉన్న పిల్లలు వాళ్ళకు ఇంకా జీవితం అంతా నరకంలాగా అనిపిస్తూ ఉంటారు. అంటే పిల్లలు ఎదుగుతారు కానీ వాళ్ళు మానసికంగా పెరగ పెరగరు.
అవును అవును,
వాళ్ళకి ఇది నూనె పొద్దున్న పరగడుపున ట్వంటీ ఎంఎల్ రోజు ఇస్తూ ఉంటే సిక్స్ మంత్స్ టైం చెప్తాము.
ఆటిజం సమస్య నుంచి బా- బయటపడతారు.
కొంచెం పిచ్చి పిచ్చి నవ్వుతూ ఉంటారు, ఎక్కువ కేకలు పెడుతూ ఉంటారు, అరుస్తూ ఉంటారు కదా, అది కంట్రోల్ చేస్తుంది.
అవునవును. ఓకే
పిల్లలకైతే ఆ ప్రాబ్లం, పెద్దవాళ్ళు కూడా అల్జిమర్స్ అని మర్చిపోయేది ఉంటుంది మేడం. ఇది మర్చిపోయేదానికి కూడా ఇదే ఆయిల్ అని చెప్తున్నాను. అంటే ఇది ట్వంటీ ఎంఎల్.
ఓకే, సో ఇక్కడ ఇంకా ఉన్నాయి. సో అటు నుంచి వచ్చినప్పుడు కవర్ చేద్దాం, ఇటు నుంచి ఇటు వెళ్ళిపోదాం.